Hello, hi, welcome to Mani dwaraka Lok channel. Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాల్టి టాపిక్ యోగా. యోగా అంటే ఇంద్రియాలను స్థిరంగా నియంత్రించడం, మానసిక కార్యకలాపాలు నిలిపివేయడం, అత్యున్నత స్థితికి దారితీసేదిగా నిర్వచింపబడింది యోగా. ఈ యోగా అంటే వ్యాయామ సాధనల ఆధ్యాత్మిక రూపం రూపం. చాలామంది యోగా అంటే శారీరక వ్యాయామం, కేవలం కొన్ని శరీర కదలికలు అంటే ఆసనాలు, ఇంకా శ్వాసక్రియ అని మాత్రమే, అంటే ప్రాణాయామం అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి యోగా అనేది మానవుని యొక్క మేధాశక్తి, ఆత్మశక్తుల కలయిక. జ్ఞానయోగము, భక్తి యోగము, రాజయోగము, కర్మయోగము ఉన్నాయి. యోగా మన జీవితంలోని అంతర్భాగమే కానీ అన్యభాగం కాదు. ఇక యోగా అనేది ప్రాచీన భారతదేశానికి చెందిన వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉద్భవించిన పురాతన అభ్యాసం. యోగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం చేసే అభ్యాసాల సమితి. యోగా వివిధ కాలాల్లో వివిధ రకాలుగా యోగాని అభ్యసించారనమాట. ఇక్కడ వివిధ కాలాలు అన్నాం అంటే టైం జోన్, అంటే అదేంటంటే ప్రాచీన కాలము, మధ్యయుగము, ఆధునిక యుగము అన్నమాట. ప్రస్తుతం ముందుగా మనం ప్రాచీన కాలం. ప్రాచీన కాలంలో యోగా సింధు నాగరికత కాలం నుండి కూడా ఉన్నట్లు ప్రారంభమైనట్లు ఆధారాలు ఉన్నాయి. ఇంకా వేదాలు, భగవద్గీత, ఉపనిషత్తుల్లో కూడా యోగా యొక్క ప్రస్తావన ఉంది. పతంజలి యోగ సూత్రాలు యోగాని శాస్త్రీయంగా క్రమబద్ధీకరించాయి. నెక్స్ట్ ఏంటి? మధ్యయుగం. ఈ మధ్యయుగంలో యోగా భక్తి, జ్ఞాన, కర్మ మార్గాల ద్వారా యోగాభ్యాసాలు కొనసాగాయి. రాజయోగం కూడా అభివృద్ధి చెందింది మధ్యయుగంలోనే. హఠయోగం కూడా ప్రాచుర్యంలోకి వచ్చింది మధ్యయుగంలో. మధ్యయుగం తర్వాత కాలం ఆధునిక యుగం. పంతొమ్మిదవ శతాబ్దం, ఇరవయో శతాబ్దంలో యోగా మరింత ప్రాచుర్యం పొందింది. స్వామి వివేకానందుడు యోగాని పాశ్చాత్య దేశాలకు పరిచయం చేశారు. యోగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ఒక వ్యాయామము మరియు ధ్యాన పద్ధతి. అంతర్జాతీయంగా ప్రతి సంవత్సరము జూన్ ఇరవై ఒకటిన యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ప్రస్తుతం భారతదేశంలో మన ప్రధానమంత్రి గారైన శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవ వేడుకల్ని గత పదకొండు సంవత్సరాలుగా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు మరియు ప్రోత్సహిస్తున్నారు. ఇంటర్నేషనల్ యోగా డే అంటే అంతర్జాతీయ యోగా దినోత్సవము అన్నమాట. ఇంకా యోగాలో ముఖ్య అంశాలు ఏంటి అంటే ఆసనాలు. ఆసనాలు అంటే శరీర భంగిమలు, ప్రాణాయామం, శ్వాస నియంత్రణ, ధ్యానం, మనస్సుని ఏకాగ్రత పరచడం అన్నమాట. అసలు యోగాలో ఉన్న అందం ఏమిటంటే యోగాసనాలు శరీరానికి దృఢత్వాన్ని, శక్తిని ఇస్తాయి. అందున పెద్దవారైనా చిన్నవారైనా, దృఢంగా ఉన్నవారైనా లేనివారైనా ఈ ఆసనాలు వేయడానికి ఇష్టపడతారు. సాధన అంటే ఏంటి? ప్రాక్టీస్ చేసే కొద్దీ ఆసనాల వెనుక ఉన్న అంతరార్థం అవగాహన వస్తుంది. ప్రాక్టీస్ చేసే కొద్దీ కూడా ఆసనాల వెనుక ఉన్నటువంటి అంతరార్థం అవగాహనకి వస్తుంది. పరమశివుణ్ణి మొదట యోగిగా భావిస్తారు. యోగ సూత్రాలను రచించిన వ్యక్తిగా పతంజలి గారి గురించి చెప్పుకున్నాం. పాశ్చాత్య దేశాలకు యోగాని పరిచయం చేసిన వ్యక్తిగా రామకృష్ణ పరమహంస పరమహంస గారి శిష్యుడైనటువంటి స్వామి వివేకానందుడు గారు. యోగా అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించే ప్రాచీన సాధనం. ఇంకా యోగా ప్రయోజనాలు కనుక మనం చూసినట్లయితే ఫస్ట్ శారీరక ప్రయోజనాలు. యోగా చేయడం వలన కండరాలు బలోపేతం చేస్తాయి. యోగా చేయడం వలన రక్తపోటు అంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. కొలెస్ట్రాల్ స్థాయి బాడీలో తగ్గించడం వలన, యోగా చేయడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయి తగ్గి గుండె యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా యోగా బరువు తగ్గడానికి కూడా దోహదపడుతుంది. జీవక్రియ అంటే బాడీ మెటబాలిక్ రేట్ని కూడా మెరుగుపరుస్తూ ఉంది యోగా. ప్రాణాయామం ఇంకా శ్వాస వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ యొక్క పనితీరుని మెరుగుపరుస్తూ ఉంటుంది. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది, అంటే లంగ్ కెపాసిటీని కూడా పెంచుతుంది అనమాట. అంతేకాకుండా ఆక్సిజన్ అంటే ప్రాణవాయువుని శరీరంలోని రక్తంలోకి, బ్రెయిన్లోకి, బ్లడ్లోకి ప్రసరింపచేసి ప్రాణశక్తిని పెంపొందిస్తూ ఉంటుంది. ఇంకా మానసిక ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే యోగా ద్వారా యోగా, ధ్యానం మరియు శ్వాస వ్యాయామం చేయటం వల్ల శరీరంలో ఒత్తిడిని తగ్గిస్తుంది, అంటే స్ట్రెస్ని తగ్గిస్తుంది అనమాట. ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. యోగా మనస్సుని ప్రశాంతంగా ఉంచుతుంది. నిద్ర నాణ్యత అంటే క్వాలిటీ ఆఫ్ the స్లీప్ను కూడా పెంచుతుంది అనమాట. Quality of the sleep. Next self confidence అంటే ఏంటి? ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది యోగా చేయడం వల్ల. ఇంకా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే అంతర్గత మనశ్శాంతి మరియు ఆధ్యాత్మికతను పెంపొందించుకోవచ్చు యోగా చేయడం ద్వారా. యోగా ధ్యానం ద్వారా జ్ఞానోదయం, ఆత్మజ్ఞానం పొందవచ్చు. ఇవండి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు యోగా వల్ల లాభాలు. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో యునైటెడ్ నేషన్స్లో యునైటెడ్ నేషన్స్లో జనరల్ సమావేశంలో శ్రీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు for the first time yoga టాపిక్ని తీసుకొచ్చారు ఆ మీటింగ్లో. అప్పుడు తెచ్చినప్పుడు చాలా డిస్కషన్స్ తర్వాత నూట తొంభై మూడు దేశాలలో నూట డెబ్బై ఐదు దేశాలు యోగాని ఇంటర్నేషనల్ అంతర్జాతీయ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకున్నందు సెలబ్రేట్ చేసుకునేందుకు అందరూ కూడా ఓకే చెప్పారనమాట. సో ఆ రోజు నుంచి కూడా జూన్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ యోగా డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ప్రపంచవ్యాప్తంగా. ఆ రోజే ఎందుకు అంటే జూన్ ఇరవై ఒకటే ఎందుకు అంటే ఉత్తరార్ధగోళంలో పగలు ఎక్కువగా ఉంటుంది. దీన్ని లాంగెస్ట్ డే ఆఫ్ the ఇయర్గా పిలుస్తారనమాట. సో యోగా కూడా మనకు లాంగ్ లైఫ్ని ప్రసాదిస్తుంది కాబట్టి ఆ జూన్ ఇరవై ఒకటినే యోగా డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. అందుకని ఇరవై ఒకటో తారీఖు జూన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ఫస్ట్ మొట్టమొదట అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల పదిహేనవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన ఢిల్లీలో జరిగింది. ప్రస్తుతం మనం రెండు వేల పదిహేనవ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. అది కూడా ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ నగరంలో సాగర తీరంలో ఆర్కే బీచ్ నందు యోగాంధ్ర అనే టైటిల్తో ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన ముఖ్య అతిథిగా మనకి యోగాంధ్రకి ముఖ్య అతిథిగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రాకి వస్తున్నారు అన్నమాట. సో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యోగా గురువులు మరియు మూడు వేల మంది ట్రైనర్స్తో నిర్వహించబడుతుంది ఈ యోగా ఆంధ్ర కార్యక్రమము. యోగాంధ్ర కార్యక్రమం యొక్క ఈ థీమ్ ఏంటంటే విశ్వమంతా యోగా ఆరోగ్యం అనే నినాదంతో చేస్తున్నారు. సో మీ అందరికీ కూడా ముందుగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. Survey జన సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Mani Dwaraka Lok channel.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రస్తుతం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. Thank you.